ఉన్నటువంటి ఆ మేలులే వారికి కనబడతాయి. కానీ ఆ ఆ పాత జీవితంలో ఉన్న కష్టాల్లో దేవుడు ఎలా విడిపించాడో ఆ విషయం మర్చిపోతారు. కానీ దావీదు అంటున్నాడు, నేను గొర్రెల్ని కాసేటప్పుడు సింహము నోటిలో నుండి, ఎలుగుబంటి నోటిలో నుండి దేవుడు మమ్మల్ని కాపాడి తప్పించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. సౌలు ఎదుట నిలబడి చెప్తున్నాడు. అంటే అతను ఎలా మాట్లాడుతున్నాడు? తన్ను తాను తగ్గించుకొని దేవుణ్ణి హెచ్చిస్తున్నాడు. హల్లెలూయా. తగ్గించుకోవడం అంటే చాలామంది ఏం చేస్తారంటే నటిస్తారు. నటించేది తగ్గించుకోవడం కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. తగ్గించుకోవడం అంటే ఏంటంటే దేవుణ్ణి హెచ్చించడమే తగ్గించుకోవడం. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం. దేవుణ్ణి హెచ్చించిన వారు తగ్గించుకున్నవారు. హల్లెలూయా. నీకు ఉద్యోగం వచ్చింది అంటే నా దేవుడి కృప వలన నాకు ఉద్యోగం వచ్చింది అని చెప్పావంటే నువ్వు తగ్గించుకున్నావు అని అర్థం. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి హెచ్చించిన వారి జీవితంలో ఎప్పుడు కూడా గొప్ప కార్యాలను దేవుడు చేస్తూ ఉంటాడు. అలాగనే అలా తను తను తగ్గించుకున్నాడు, దేవుణ్ణి హెచ్చించాడు. తర్వాత ఏం చేశాడు? తర్వాత సిద్ధపాటు ఏదైతే సిద్ధపరుచుకున్నాడో, ఏదైతే తనకు ప్రాక్టీస్ ఉందో, ఏదైతే వాడుకుందో వాటినే యుద్ధములోకి తీసుకెళ్ళాడు. కానీ క్రొత్త వాటిని అతను తీసుకోలేదు. వేరొకరి యుద్ధోపకరణాలు అతను తీసుకోలేదు. వేరొకరి వస్త్రం మనం తీసుకోకూడదు. వేరొకరి ఆభరణాలు మనం తీసుకోకూడదు. వేరొకరి, గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డారా, దేవుడు ఎంత పర్టికులర్గా ఉంటాడు. నిన్ను నిన్నుగా సృష్టించాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక. వేరొకరివి నీవు కావాలనుకోవడం దేవుడి చిత్తము కానే కాదు. హల్లెలూయా. ఏమంటే ఏమంటారంటే, అవునండి పాస్టర్ గారు, అక్కా చెల్లెళ్ళు ఉంటారు, అక్కడేదో మా ఒక చీర ఒకళ్ళు కట్టుకుంటారు, మళ్ళీ ఆ చీర ఇంకొకళ్ళు కట్టుకుంటారు. అంటే ఆ చిన్న చిన్న విషయాల గురించి కాదు నేను చెప్పేది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అట్లాంటి చిన్న చిన్న విషయాల గురించి కాదు నేను చెప్తుంది. నేను చెప్తుంది ఏంటంటే, నీవు నిజముగా దేవుని బిడ్డవైతే ఇంకొకరు ఉన్నటువంటి దాన్ని బట్టి అది నాకు లేదే అని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకున్న దాంతోనే దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్. అవునా కాదా? అవునా కాదా? ఇప్పుడు దావీదుకి ఏముంది? సైన్యంలోకి వెళ్ళి ఎప్పుడైనా యుద్ధం చేశాడా? చేశాడా చెప్పండి, చేశాడా? చేయలే. కత్తి పట్టుకోవడం వచ్చా? లేదు. కానీ ఏంటి కారణం? గొల్యాతు మీదకి వెళ్ళడానికి కారణం ఏంటి? అతనికి ఉన్న విశ్వాసం మాత్రమే. అవునా కాదా? దేవునికి స్తోత్రం.